Jubilee Hills ఉప ఎన్నిక అన్నది నిజంగానే చాలా ప్రతిష్టాత్మకంగా జరుగుతోంది. దాంట్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడతారో అనే దానికన్నా ఆ గెలుపోటములను ప్రభుత్వ పనితీరుకి ఒక గీటురాయిగా చెప్పే ప్రయత్నం అన్నది రెండు పార్టీలు చేస్తున్నాయి. ఇప్పటికిప్పటికే ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనే విషయానికి సంబంధించి ఇంటర్నల్గా ఒక అంచనాకైతే రెండు పార్టీలు వచ్చేసి ఉంటాయి. గెలిచే అవకాశం ఎంత ఉంది, ఒకవేళ గెలిచినా ఓడిపోయినా ఏ అంశాల కారణంగా మనం గెలుస్తాం ఓడుతాం అన్న దానికి సంబంధించిన ఒక అంచనా వచ్చింది, దానికి అనుగుణంగానే వెళ్తున్నారు. ఒకవేళ టైట్ ఫైట్ అనుకున్నప్పుడు ఖచ్చితంగా గెలిచేందుకు రెండు పార్టీలు ప్రయత్నిస్తాయనే దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఈ సందర్భంలో congress పార్టీకి సంబంధించిన కొన్ని అంశాలని, BRS పార్టీ చేస్తున్న కొన్ని ప్రచారాలని, BRS పార్టీకి సంబంధించిన అంశాలని, అదే సందర్భంలో congress పార్టీ చేస్తున్న ప్రచారాలకు సంబంధించి మాట్లాడుకుందాం. బట్ ఈ సందర్భంలో బీజేపీని మనం పక్కన పెట్టట్లేదు. బట్ ఈ ప్రస్తుతానికి ఇప్పుడున్న సినారియోలో మాత్రము BRS వర్సెస్ congress కానీ ఈ ఎన్నికలు ఉండబోతున్నాయి అన్నదైతే ఒకటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఆ నేపథ్యంలో మాట్లాడుకుందాం. ప్లస్లు మైనస్లు ఖచ్చితంగా ఇద్దరు అభ్యర్థులకి ఉన్నాయి, ప్లస్లు మైనస్లు రెండు పార్టీలకు ఉన్నాయి. అభివృద్ధికి సంబంధించి కానివ్వండి, జరగాల్సిన అభివృద్ధికి సంబంధించి కానివ్వండి, రెండు పార్టీలు తమదైన శైలిలో వాళ్ళ వర్షన్ వినిపించేందుకు, వాళ్ళ విమర్శలు వినిపించేందుకు ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకి ముఖ్యంగా వినిపిస్తున్న కీలకమైన ప్రచారం ఏంటంటే, ఎవరైతే maganti gopinath భార్య ఇప్పుడు బరిలో ఉన్నారో ఆమెకి సొంత కుటుంబం దగ్గర నుంచి, సొంత పార్టీ దగ్గర నుంచి, సొంత వాళ్ళ దగ్గర నుంచే అనుకున్నంత స్థాయిలో సపోర్ట్ దొరకట్లేదు అన్న ఒక మాట మనకు వినిపిస్తుంది. అందులో ముఖ్యంగా తనకు సంబంధించిన మ్యారిటల్ ఇష్యూకి సంబంధించి కూడా ఒక కొత్త వర్షన్ తెరపైకి వచ్చింది. అయితే maganti gopinath గతంలో ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు అఫిడవిట్లో కానివ్వండి, మిగిలిన అన్ని డాక్యుమెంట్స్లో కూడా మాగంటి సునీతని తన భార్యగా చెప్పారు కాబట్టి దాని మీద డిస్కషన్ పెద్దగా జరిగే అవకాశం లేదు. కానీ ఒక వ్యక్తి సడన్ సర్ప్రైజ్గా వచ్చి చాలామంది, అంటే నాతో సహా సీనియర్ జర్నలిస్టులు కూడా చాలామందికి ఆమె రెండో భార్య, ఆ భార్యకు సంబంధించిన వాళ్ళ మ్యారిటల్ లైఫ్కి సంబంధించిన లీగాలిటీకి సంబంధించి కొన్ని డిస్కషన్స్ జరిగేలాగా ఆయన ఒక అనుమానాన్ని క్రియేట్ చేసి అయితే వెళ్ళారు. సరే, ఓట్లేసే వాళ్ళు కేవలం maganti gopinath మీద అభిమానంతో తన భార్యగా తనకు ఓటేస్తున్నారా, BRS పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా ఓటేస్తారా అన్నది ఒక అంశం మనకు ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలు అలాంటి సెంటిమెంట్స్కి తావు లేకుండా, అలాంటి సెంటిమెంట్స్ని దరి చేరనివ్వకుండా ఓట్లు వేస్తారు అదే నమ్మాల్సి ఉంది. ఎందుకంటే మనం అదే పల్లెటూరులో కానివ్వండి, లేకపోతే జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గాల్లో చూసినప్పుడు ఏంటంటే ఎంతో కొంత ఆ సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవుతుంది. కానీ హైదరాబాద్ లాంటి ప్రాంతం, అందులో ముఖ్యంగా చూస్తే జూబ్లీహిల్స్ లాంటి బాగా డెవలప్ అయిన ప్రాంతంలో 45% 50%కి మించి ఓటింగ్ జరగదు అని మనం భావించే నేపథ్యంలో ఎలా పడుతుంది ఓటింగ్ అన్న దాని మీద, ఆ ఓటింగ్ చేసే క్రమంలో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది అని తన కుటుంబానికి సంబంధించిన అంశం ఇక్కడ తెరపైకి వస్తుంది. అదే సందర్భంలో నవీన్ కుమార్ యాదవ్ సంబంధించి మొన్నటికి మొన్న బైండ్ ఓవర్ చేసిన 170 మంది రౌడీ షీటర్ల పేర్లలో naveen yadav వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, అందులో ముఖ్యంగా తన తండ్రి అక్కడ ఉండడం అన్న దానికి సంబంధించి ఇవాళ సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఆయన నామినేషన్ వేయడానికి వెళ్ళేటప్పుడు ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులు, ఆ వ్యక్తుల మీద ఉన్న కేసులు, వాళ్ళ మీద ప్రజల్లో ఉన్న అభిప్రాయాలు, వీటికి సంబంధించి కూడా BRS పార్టీ తీవ్ర స్థాయిలోనే చర్చనీయాంశంగా దాన్ని మారుస్తుంది. ప్రచారంలో దాన్ని ఒక ఆయుధంగా వాడుకునే ప్రయత్నం చేస్తుంది. సోషల్ మీడియా దాని మీదనే డిస్కస్ చేస్తుంది. సో ఈ విధంగా చూసినప్పుడు రెండు ప్రచారాలు ఈ కుటుంబానికి సంబంధించి, ఆ కుటుంబానికి సంబంధించి, ఈ కుటుంబానికి సంబంధించిన లీగాలిటీ అయితే ఈ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ అంటే పాజిటివ్ సైన్స్ గురించి లేదా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో BRS పార్టీ చేస్తున్న అతిపెద్ద ఆరోపణ, congress పార్టీ ఒక నియోజకవర్గాన్ని గెలుచుకోవడం కోసం రాష్ట్రంలో ఉన్న మంత్రులందరూ ఒక్కొక్క డివిజన్కి ఇద్దరిద్దరు మంత్రులు చొప్పున రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలందరినీ ఇక్కడ దింపి ఈ స్థాయిలో ప్రచారం చేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టేందుకు సిద్ధపడి గెలుస్తోంది. ఆ గెలుపు ఒక గెలుపేనా అని చెప్పేసి BRS పార్టీకి సంబంధించిన కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. గెలుపు ఎలా వచ్చినా సరే ఆ గెలిచే నేపథ్యంలో కొత్తగా ఇక్కడ ఒక రూపాయి కూడా డిస్ట్రిబ్యూషన్ లేకుండా, ఒక ఓటు కూడా కొనకుండా ఎన్నికలు జరుగుతాయని ఎవరన్నా భావిస్తే అది హాస్యాస్పదమే. అది అవకాశం లేని సందర్భంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఈ స్థాయిలో మొత్తం అధికార యంత్రాంగాన్ని మొత్తం అక్కడ పెట్టి గెలిచే గెలుపు ఒక గెలుపేనన్నది BRS పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ అదే ఇక్కడ ఓడిపోతే మాత్రము ఈ 2 సంవత్సరాల congress పాలనకి ఇది రెఫరెండము, అందుకే ప్రజల తిరస్కరణ అనేది ఇక్కడ నుంచే ప్రారంభమైంది అని చెప్పి ప్రచారం చేయడానికి కూడా సిద్ధపడుతున్నారు. అలాగే BRS పార్టీకి సంబంధించి గెలిచే అవకాశం లేదని congress పార్టీ భావిస్తున్నా ఓడిపోయిన నేపథ్యంలో BRS పార్టీని 2 సంవత్సరాల తర్వాత కూడా రిజెక్ట్ చేస్తున్నారు ఒక సిట్టింగ్ స్థానాన్ని. అంటే గతంలోనే కంటోన్మెంట్ సిట్టింగ్ స్థానాన్ని congress పార్టీ కైవసం చేసుకుంది. అప్పుడున్న BRS పార్టీ నుంచి అది అటు మారిన విషయం మనకు తెలుసు. కాబట్టి మరొకసారి ఇక్కడ రెండోది అంటే ఒక సంవత్సరం గ్యాప్లో రెండో ఉప ఎన్నికలో మరోసారి విజయదుందుభి మోగించడం ద్వారా ప్రజల రిజెక్షన్ అనేది కంటిన్యూ అవుతుంది అని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తుంది. ఒకవేళ బై ఫ్లూక్, ఒకవేళ అక్కడ గెలిస్తే మాత్రం బై ఫ్లూక్ గెలిచారు, maganti gopinath మీద ఉన్న ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ ద్వారా గెలిచారని చెప్పేందుకు కూడా congress పార్టీ సిద్ధమవుతుంది. సో వీళ్ళ గెలుపులకు అవసరమైన ఆ స్ట్రెంత్ కన్నా ఎదుటోళ్ళు గెలవడానికి కారణాలని మాత్రమే విశ్లేషించేందుకు ఎక్కువగా ఇష్టపడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. సరే, ఇక్కడ మీరు రౌడీ షీటర్ అన్నా అక్కడ మీరు లీగాలిటీ గురించి మాట్లాడినా ప్రజలు డిసైడ్ అవుతారు ఎవరికి ఓటు వేయాలన్నది. ఆ ఓటేసే క్రమంలో కేవలం సెంటిమెంట్ను లేకపోతే ఇప్పుడున్న ప్రభుత్వ పనితీరుకు సంబంధించిన ఒక పాయింట్గానో దీన్ని తీసుకుంటారా, లేకపోతే ఇంక వేరే కొత్తగా ఏమైనా ఓట్లు వేస్తారో తెలియాలంటే మాత్రం రిజల్ట్ వరకు ఆగాల్సిందే. కానీ ఎవరు గెలిచినా సరే ఆ గెలుపుని ఎదుటి పార్టీలు తక్కువ చేసి చూపే ప్రయత్నంలో భాగంగా ఇప్పటికే వాళ్ళ అస్త్రాన్ని సిద్ధం చేసుకున్నారు అనేది మనకు అర్థమవుతుంది. సో గెలుపోటములు, ఈ పాయింట్స్ ఇవన్నీ రాష్ట్రానికి ఆ ముఖ్యంగా నియోజకవర్గాలకు ఏమాత్రం ఉపయోగపడతాయని తెలుసుకోవాలని మాత్రం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది. Thank you.